రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. నా తండ్రి, మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు ప్రభా, బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, నీకే స్తోత్రములు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మా స్తుతుల మీద మీరు ఆశీనుడు కమ్మని కోరుచున్న మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. నీ రాజ్యాన్ని నా తండ్రి మా ప్రార్థన ధూపము వలె చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయనా, నా తండ్రి నాయనా, నీలో ప్రభా ఇనుముతో సహవాసం చేసి చేయగలిగితే ప్రభా నీ జీవితంలో ప్రభా ఎలాంటి ఎప్పుడు ఒరిగిపోవని మాట్లాడుచున్నావు నా తండ్రి. వాక్యం అనే రెండంచుల ఖడ్గము చేత నా తండ్రి మేము పొదును పెట్టబడే బిడ్డ కృపను అనుగ్రహించండి ప్రభా. నాయన ఖడ్గం అనగా ఇనుము అన్నావు ప్రభా, ఇనుముతో సహవాసం చేయమంటున్నావు ప్రభా. నాయన చేయగలిగినట్లయితే మా జీవితంలో ప్రభా నా తండ్రి ఇలా ఎప్పుడూ ఒరిగిపోకుండాను ప్రభా, కష్టంలో కుంగిపోకుండాను, బాధలో నలిగిపోకుండాను ప్రభా, సమస్య వచ్చినప్పుడు జయించే శక్తిని ఇస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. వాక్యమనే రెండంచుల ఖడ్గాన్ని ప్రభా ధరించుకునే కృపను అనుగ్రహించండి. ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. మంచి సహవాసం కలిగి జీవించే కృపను అనుగ్రహించండి ప్రభా. సహవాసంలో ఉండే మేలు చేత ప్రతి బిడ్డ తృప్తిపడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, కృపగల తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగలవాడు వినుగా కానీ మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆత్మీయ సహవాసం అంటే ప్రభా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయన్నావు ప్రభా. దైవజనుల ద్వారా ఆత్మీయ ఖడ్గం అనే నా తండ్రి నాయన ఆ వాక్యం అనే రెండంచుల ఖడ్గముతో నా తండ్రి బోధిస్తుండగా నాయన నా తండ్రి మేము ఆత్మఫలములనే ఆత్మీయతను మేము ఫలించువారుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. దేవానికి వందనాలు నాయన. అలా దావీదు పట్ల నువ్వు కృప చూపించావయ్యా. దావీదు మహారాజు నా తండ్రి శోధన వచ్చినప్పుడు ప్రభా అరణ్యంలో పదమూడు సంవత్సరములు జీవించి ఉన్నాడు నా తండ్రి. సో నాయన సౌలు ప్రభ తరిమి ఉన్నాడు నా తండ్రి. నాయన సౌలు ప్రభ ఎంతగానో ప్రభ హింసించి చంపాలని ఆశపడినప్పుడు ప్రభ ఎంతగానో వెతికాడు కానీ ప్రభా దావీదు ప్రాణమును సౌలు చేతికి అప్పగించకుండా ప్రభా తనను కాపాడిన దేవుడువు నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంత దాన మహారాజు అయినప్పటికీ ప్రభా నా తండ్రి శోధన వచ్చినప్పుడు ప్రభా కుంగిపోయాడయ్యా నా తండ్రి, నలిగిపోయాడయ్యా. నా జీవితం ఏమవుతుందని ప్రభా నిరుత్సాహంలో ఉన్నప్పుడు ప్రభా సౌలు కుమారుడైన యోనాతాను ప్రభా నాయన తండ్రి అరణ్యంలోనికి వెళ్ళి నాయన యోనాతాను ప్రభా నా తండ్రి నీ యొక్క వాక్యం అనే నా తండ్రి నాయన మాటలతో నాయన బలపరిచాడయ్యా. నాయన దేవుడు నా తండ్రి దేవుడికి అప్పగించడు ప్ర సౌలుకు నా తండ్రికి అప్పగించాడు. నువ్వు మహారాజు అవుతావు, నీకు నీ క్రింద నేను ఉంటానని ప్రభా ఆత్మీయ మాటలు చెప్పి నువ్వు కుంగిపోవద్దు, నీ చేయి దేవుడు విడువడని ప్రభా నాయన ఎంతో పదునైన వాక్యం మాటల చేత నాయన బలపరిచాడయ్యా. నా తండ్రి సహవాసంలో ఉన్నప్పుడు ప్రభా నాయన మేము కుంగిపోయినప్పుడు, మేము బాధపడినప్పుడు, మాకు వ్యాధి వచ్చినప్పుడు ప్రభా సహవాసంలో ఉన్న బిడ్డలు ప్రభా, దైవజనులు ప్రభా ఆత్మీయ మాటలతో మమ్మల్ని బలపరిచినప్పుడు ప్రభా ఆత్మీయంగా నా తండ్రి మేము బలపడతారని మాట్లాడుచున్నావు. వాక్యమనే నాయన పొదునైన హస్త్రముతో మమ్మల్ని నాయన కడిగి శుద్ధి చేస్తున్న దేవుడు ప్రభా, నీ వాక్యాన్ని నాయన చేత మాకు ఉదక స్నానము చేయించగలిగిన దేవుడు ప్రభా. ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి నువ్వు మాతో మాట్లాడుచున్నావు నీ మాటల ద్వారా ప్రభా, కానీ మేము గ్రహించలేని స్థితిలో ఉంటున్నామయ్యా నాయన. ప్రభ దావీదుకు నాయన నాయన అబిగేలు మంచి భార్య ఉన్నప్పటికీ నాయన తన భార్య తెలివైనప్పటికీ కానీ ప్రభా యోనాతాను వెళ్ళి చెప్పాడు ప్రభా, యోనాతాను నా ప్రియ స్నేహితుడని మాట్లాడుచున్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, యోనాతాను లాంటి సహవాసము కలిగిన నా తండ్రి నాయనా నా తండ్రి సహోదరులతో మేము ఉండే కృపను అనుగ్రహించండి. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన నా తండ్రి కాలక్షేపంతో కూడిన నా తండ్రి స్నేహితులతో మేము ఉండకుండానట్లు ప్రభా సహవాసంతో సంఘం అనే సహవాసములో మేము నీరు కట్టి ఫలించి కృపను అనుగ్రహించండి. ద్రాక్ష చెట్టును నేనై ఉన్న తీగలు మీరు మీరు నాలో అంటుకట్టి ఫలించమన్నావు ప్రభా. ఫలించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. గాలికి చెదురుకోయి కొట్టువలే మేము ఉండకుండానట్లు మమ్మల్ని శుద్ధి చేయగలిగిన దేవానికి వందనాలయ. ఈ రాత్రి కాల సమయంలో దావీదు ఏ విధంగా అయితే నా తండ్రి వాక్యముతో పదును పెట్టబడ్డాడు నా తండ్రి, మేము కూడా ఇనుముతో ప్రభా నాయనా నా తండ్రి ఇనుము ఇనుమునే నా తండ్రి నాయన పదును పెట్టగలదు, వజ్రము వజ్రముతోనే పదును పెట్టగలదు ప్రభా. వాక్యంతో మేము పదును పెట్టగల కృపను మాకు అనుగ్రహించండి నాయన. యేసయ్య జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒత్తి సత్య వలె కాకుండానట్లు నాయన నా తండ్రి నాయన అగ్నిలో కాలిపోయే పొట్టు వంటి వారుగా మేము ఉండకుండానట్లు ప్రభా మమ్మలను నాయన గట్టి విత్తనముల వలె నాయన నాయన నేలను ఫలించి అభివృద్ధి చెంది విత్తనముల వలె మా జీవితాలు ఉండకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. వేషధారమైన భక్తి మాలో పోకుండా సహాయం దయచేయండి. అలవాటుతో కూడిన భక్తి నా తండ్రి, ఇంట్లో భక్తి, వీధిలో ఒక భక్తి నాయన, సంఘంలో ఒక భక్తి జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు నా తండ్రి. అలాంటి వారి వేషధారణమైన జీవితాలు నాయన మేము లేకుండానట్లు, పాపములో పడిపోకుండానట్లు శ్రమలను జయించే శక్తిని అనుగ్రహించండి. అట్టు జయించాలంటే ప్రభా నీ రక్షణ అనుభవంలోకి రమ్మన్నావు ప్రభా, నీరు నాలో అంటుకట్టి ఫలించమన్నావు ప్రభా. బాప్తీసం ద్వారా నీలో నా తండ్రి నాయన నీ అగ్ని చేత కడగబడి, నీళ్ల బాప్తీసము కాదు కానీ నాయన నీ అగ్ని చేత కడగబడే బిడ్డలుగా నా తండ్రి నాయన అటువంటి ప్రభా బాప్తీసం మాకు దయచేయండి నాయన. ఈ లోక సంబంధంలో ప్రభా నీళ్ల ద్వారా బాప్తీసం ఇస్తారు కానీ నాయన తండ్రి అయిన దేవుడు ప్రభా అగ్ని చేత బాప్తీసం ఇస్తున్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితి నుంచి మార్చగలిగిన దేవుడు. ఎన్నో వాక్యాలు వింటున్నామయ్యా, ఎన్నో బైబిల్తో ధ్యానం చేస్తున్నాం, కానీ ప్రభా అపవాదినైనా ప్రతిదీ మరిచిపోయే వారిగా మా ధ్యాసను మారుస్తూ ప్రభా, మా ఆలోచన మారుస్తూ, మాలో పాపపు తలంపులను రేకెత్తించుతూ మమ్మల్ని అపవిత్రపరుస్తున్న ప్రతి అపవాది క్రియలను లయపరచండి ప్రభా. ప్రతి బిడ్డలు ప్రభా ఇనుములో నా తండ్రి సహవాసం చేయగల కృపను అనుగ్రహించండి. పుటము వేయి అగ్ని వలె నా తండ్రి మా జీవితాలు నాయన రగల్చబడే కృపను అనుగ్రహించండి నా తండ్రి. కాల్చబడే అగ్ని వలె నా తండ్రి నాయన కట్టె ఉండునట్లు ప్రభా అనేక కట్టెలను వెలిగించే కట్టెగా మేము ఉండే కృపను అనుగ్రహించండి నాయన. నాయన దీపమును వెలిగించి మంచం కింద పెట్టొద్దు కానీ ఎత్తైన దీపస్తంభం మీద పెట్టమన్నావు. అనేక మందికి వెలుగునిచ్చే నా తండ్రి దీపస్తంభంగా మమ్మల్ని మరచమని కోరుచున్న మా జీవితంలో ప్రభా ఇలా ఎప్పుడు ప్రభా కుంగిపోలేదు, ఎప్పుడు మేము ఇలా నష్టపోలేదు, ఎప్పుడు ఇలా నా తండ్రి మేము బాధపడలేదని ఎంతోమంది బిడ్డలు నా తండ్రి చింతిస్తున్నారేమో. కానీ ప్రభా నా తండ్రి నాయన నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గము చేత వారిని నాయన కాల్చమని కోరుచున్న, నీ ఆత్మీయతలు బలపరచమని కోరుచున్న, ప్రతి సమస్యలు జయించగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ఈ రాత్రి కాల సమయంలో ఏ బిడ్డలైతే నాయన నిస్సహాయ స్థితిలో నా పరిస్థితి ఇంతేనా, నాకు ఏమీ ఆరోగ్యం రావట్లేదని, నాకు జాబు రావట్లేదని ప్రభా, నా వ్యాపారంలో నష్టం వచ్చిందని ప్రభా, నా వ్యవసాయంలో నష్టం వచ్చిందని ప్రభా ఎంతో మంది బిడ్డలు నాయనా ఎంతో విలపిస్తున్నారయ్యా. మంచములో ఉండి నా పరిస్థితి ఇంతేనా, నా బిడ్డలకు నేను చేసుకోలేనా, నా జీవితం ఏ పాటిది, నేను ఎంత చింత కుంగిపోచున్నారో వారయ్యా. నీ వాక్యంతో వారిని మార్చండి అయ్యా, నీ వాక్యంతో వారిని కాల్చండి అయ్యా, నీ వాక్యంతో వారిని పదును పెట్టమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సానపెట్టి నాయన వాక్యం అనే నా తండ్రి నాయన నా వాక్యం అనే నీ యొక్క నా తండ్రి ఖడ్గాన్ని ధరించగల కృపను మాకు దయచేయండి ప్రభువా. వాక్యము ఆయుధం అని మాట్లాడుచును అపవాది తండ్రులను ప్రభా చీల్చి చెండాడగలిగినది వాక్యము నా తండ్రి. వాక్యుల చేత నా తండ్రి నోరు తెరిచి నీ సన్నిధిలో ప్రార్థించే అనుభవాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుడిల్లిపోకున్నట్లు, ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోకున్నట్లు ప్రభా మమ్మల్ని ప్రత్యేకపరిచావయ్యా. నీ బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నావు, నీ జనాంగంలోకి మమ్మల్ని మరిచావు, నీ రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచావు. ఎంతో మందికి భాగ్యం లేదయ్యా, నీ రక్షణ అనుభవం లేదయ్యా, నీలో ఆనందం లేదయ్యా, నీ ప్రేమ దొరకట్లేదు. కానీ ప్రభా మాకు అన్ని ఇచ్చి ఉన్న దేవుడు ప్రభా, ప్రేమామయుడు ప్రభా, శ్రమలు శోధనలు వస్తాయి కానీ నన్ను ఎరిగిన వారికి నేను సహింపలేనంత శోధన నేను వారి మీద పెట్టనని మాట్లాడుచున్నావు నా తండ్రి.
నాయనా నా తండ్రి యోబు గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. నా తండ్రి నాయనా ఎన్ని శోధనలు నాయన శోధించినప్పటికీ ప్రాణం మాత్రం నువ్వు అధికారం ఇవ్వలేదు కదా ప్రభా. నాయనా యోబు ఎంత విశ్వాసంలో బలపడ్డాడు నా తండ్రి, నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా నా తండ్రి. నాయన బ్రతుకుటి క్రీస్తు కానీ చావైనా మేలు కానీ ప్రభా, నా దేవుడిని నేను దూషించనన్నాడు ప్రభా, నా దేవుడికి నేను దూరం కానన్నాడు ప్రభా. నీ సన్నిధిలో కన్నీరు విరిచారయ్యా, ప్రార్థన చేశాడయ్యా నా తండ్రి, రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చావు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. విశ్వాసంలో నా తండ్రి బలపరుచుకునే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నా. ఈరోజు ఏ బిడ్డలు నా తండ్రి నాకు పిల్లలు పుట్టట్లేదని శోధనలో ఉన్నారు, అవమానాలు ఎదుర్కొంటున్నారు, నిందలతో ఉన్నారు, దూషణకరమైన మాటల చేత దూషించబడుచున్నారు ప్రభా. వారి స్థితిని మార్చండి. హన్నా చేసిన ప్రార్థన వారు చేయగలని కృపను అనుగ్రహించండి నా తండ్రి. హన్నా ఏ విధంగా కన్నీరు విడిచి నీ సన్నిధిలో మొర్రపెట్టిందో ప్రభా, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఏడ్చింది ప్రభా. అలాంటి అనుభవాలు గుండా వారిని నేర్పించండి ప్రభా. నా తండ్రి నామకార్థమైన భక్తి కాదయ్యా, ఏదో ప్రార్థన చేశామంటే కాదు కానీ ప్రభా, నీ సన్నిధిలో ప్రభా మా పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి రహస్యముగా వెళ్ళినైనా ఏడవమంటున్నావు ప్రభా, గోజాడమంటున్నావు నీ సన్నిధిలో ప్రభా. నువ్వు చేసిన తప్పులను ఒప్పుకుంటే నాయన నిన్ను నేను నాయన లేవనెత్తుతానని మాట్లాడుచున్న దేవుడు నాయన, యెహోవా హస్తము కొరచ కాలేదని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి బిడ్డల పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రి కాల సమయంలో ప్రతి గృహాన్ని దర్శించండి. ఏ గృహంలో ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ ఇరుకుల చేత బాధపడుచున్నారు, ఏ ఆర్థిక సమస్యల చేత బాధపడుచున్నారు, ఏ బలహీనతల చేత కొట్టబడుచున్నారు నా తండ్రి నాయనా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఎంతో మంది బిడ్డలు ప్రభు బలహీనులైపోయారయ్యా నా తండ్రి. జ్వరం వచ్చి ప్రభు ఎంతో నా తండ్రి పెయిన్స్తో బాధపడుచున్న వారు ఉన్నారు, గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నారు ప్రభా. నాయన జాయింట్ పెయిన్స్ను ముట్టండి నాయన. ఎంతో మంది బిడ్డలు జాయింట్ పెయిన్స్తో బాధపడుచున్నారయ్యా నాయన. డెంగ్యూ జ్వరాలు వచ్చి, వైరల్ జ్వరాలు వచ్చి నాయన, టైఫాయిడ్ జ్వరాలు వచ్చి వారు ప్రతి ఒక్కరికి జ్వరం వస్తే నా తండ్రి విపరీతమైన పెయిన్స్తో బాధపడుచున్న వారు ఉన్నారు. మమ్మల్ని ముట్టవా నా తండ్రి, స్వస్థపరచవా నా తండ్రి నాయన. నీ గాయమైన హస్తాల చేత మాకు స్వస్థతనివ్వా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యోనాతాను చేత నాయన దావీదుని ఎలా బలపరిచావో కూడా ప్రభ, ఏ బిడ్డలైతే నా తండ్రి ఈ రోజు నా తండ్రి నాయన మా పరిస్థితి మేము ఎలా అయిపోయామని బాధపడుచున్నారు, కృంగిన స్థితిలో ఉన్నారు, ఓడిపోయామనే పరిస్థితిలో ఉన్నారు నా తండ్రి, వారందరికీ నా తండ్రి నాయన ఏదో ఒక రూపంలో వారికి నాయన నీ సహాయాన్ని పంపించండి. నీ సహవాసం చేత ఆత్మీయ మాటల చేత వారిని బలపరచమని కోరుచున్నాము ప్రభా. నీకు వందనాలు నాయన. మనుషులను నమ్ముకొనుట కంటే నాయన రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో మా కష్టములు, మా యొక్క బాధలు, వ్యాధులు గురించి నాయన ఇతరులకు చెప్పుకుంటే చులకన చేస్తారు, హేళన చేస్తారయ్యా.
నలుగురికి వెళ్ళి చెప్పుకొని మమ్మల్ని నా తండ్రి దూషణలాడతారు. కానీ నా తండ్రి అయిన యేసయ్యా నీకు వందనాలు నాయన. పేరు పెట్టి పిలుచుకున్న నువ్వు నా సొత్తన్నము ప్రభా, జ్ఞాపకం చేసుకో. నువ్వు మాకు సహాయకుడు నాయన, మా సంరక్షకుడు, మా పోషకుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. మా కొరకు నీ యొక్క రక్తాన్ని చిందించిన దేవుడు, నీ శరీరము నాగలసాల వలె దున్నబడింది ప్రభా. ఆఖరి రక్తం బట్టు వరకు నువ్వు కన్నే నా తండ్రి నాయన ఈ లోకంలో మా కొరకు నువ్వు శ్రమించి ఉన్నావయ్యా, ఎన్ని శోధనలు భరించి ఉన్నావయ్యా. ఎముకల ప్రభా నా తండ్రి నాయన శరీరంలో రక్తము లేకుండా ప్రభా, రక్తము నీరైపోయిన స్థితిలో నా తండ్రి మా కొరకు చిందించిన దేవుడు ప్రభా. నీ గాయమైన హస్తాలు ప్రభా మేకలతో కొల్టి ప్రభా ఎంత హింసించారు ప్రభా. మేము చిన్న గాయమైతేనే తట్టుకోలేమయ్యా. మా కొరకు నీ శిక్షను భరించి ఉన్నావయ్యా. మా పాపాల నుంచి మా శాపాల నుంచి విడిపించటానికి, నీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచటానికి, నువ్వు మమ్మలను ప్రభా నీ బిడ్డలుగా చేయటానికి ప్రభా నీ రక్తము చిందించిన దేవుడు, పాపరహితుడుగా మాకు ఈ లోకానికి వచ్చి పాపాలు మోసుకొని పోచిన గొర్రెపిల్ల నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు ప్రభా. నువ్వు శిలువలో గాయమైన హస్తాల చేత మమ్మల్ని స్వస్థపరచవా నా తండ్రి. ఎవరైతే ఆర్థిక పరిస్థితులతో బాధపడుచున్నారో, అప్పుల బాధలతో బాధపడుచున్న వారి పరిస్థితులను మార్చండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. వారు చేయుచున్న ప్రతి కష్టానికి నాయన నా తండ్రి ఫలితాన్ని సిద్ధపరచండి నాయన. వారి రుణములు కట్టుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపరచమని కోరుచున్నాను. సమాధానం లేని గృహంలో సమాధానాన్ని ఇవ్వండి. సమాధానం, ప్రేమ, సంతోషం ఎక్కడ ఉంటుంది అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసే ప్రతి కుటుంబంలో సమాధానముగా ఉండి ప్రభా నేను ఆరాధించుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నీ తేజో మహిమతో ఉండే కృపను ప్రతి బిడ్డలు ఆస్వాదించే వారిగా ఉండక సహాయం దయచేయండి ప్రభా. శోధకుడిని ప్రభా శోధన జయించే శక్తిని దయచేయి. యాత్ర జీవితంలో మేము యాత్రికులుగా వెళ్ళుచుండగా ఎన్ని శోధనలు వచ్చినా జయించే ఆత్మను ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. రాత్రి కాల సమయంలో ప్రతి గృహాన్ని దర్శించి ప్రభా వారి కుటుంబాల్లో ఉన్న లోటుపాటులన్నీ తీర్చండి ప్రభా. నీకు వందనాలు. బిడ్డల స్టడీస్ గురించి మొరపెట్టుచున్నారేమో, వారి స్టడీస్లో తోడుగా ఉండి నడిపించండి. వారికి కావలసిన మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభా. ఇరుకులను, ఇబ్బందులను, బలహీనతల నుంచి ముట్టి స్వస్థపరచండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విషయంలో నీ పాదాల దగ్గర మొరపెట్ట అనుభవాలు ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు ఉన్న దేవా జ్ఞాపకం చేసుకోండి మా బిడ్డలను ప్రభా. నా తండ్రి అగ్నిలో వేయపటము వల వలె నా తండ్రి మేము మార్చుకునే కృపను అనుగ్రహించండి. నేను యెహోషువ తరము వంటి తరముగా మా తరములు ఉండులాగున జ్ఞాపకం చేసుకో. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా ప్రతి బిడ్డలు ప్రభా నాయన తన కుటుంబ సమేతంగా నాయన నీ నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఘనపరిచే కృపను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద నా దేవా, కృపాసత్య సంపూర్ణ ఒక్కసారి దయ చూపించవా. నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ దయ గొప్పది ప్రభా. ఈ లోకంలో మాకు ఎవరు ఇవ్వలేరు నా తండ్రి. నీ ప్రేమ అంత ఉన్నతమైనది ప్రభా, నీ కృప అంత ఉన్నతమైనది ప్రభా. చూపించవా, నీ కృప చూపించవా ప్రభ. ఏ బిడ్డలైతే నా తండ్రి వారి బిడ్డల కొరకు, యవనస్తులైన బిడ్డల కొరకు రోధిస్తున్నారు, వారి ప్రార్థన ఆలకించండి. యవన కాలంలో చూడకూడని దృశ్యాలు చూస్తూ, చూడకూడని ప్రభా కార్యాలు వారు చేస్తూ నా తండ్రి నాయనా, నా తండ్రి నేను ఏ సమయంలో ఎక్కడ ఉంటున్నారు వారు తెలియక మత్తు పానీయాలతో నాయన బానిసలైపోయి రోడ్ల మీద పడిపోవచ్చు నా తండ్రి. వారి నాయన వారి జీవితాలను కోల్పోతున్నారని తల్లిదండ్రులు విలపిస్తున్నారయ్యా. నీ మందిరాలో ఉండాల్సిన సమయంలో ఎంతో మంది బిడ్డలు ప్రభా నాయన ముందు షాపుల దగ్గర ప్రభా నా తండ్రి, రోడ్ల మీద ప్రభా, తుప్పల్లోను పొదల్లోను నా తండ్రి వారి వ్యర్థమైన నా తండ్రి నాయన వాటి కొరకు వేగరపడుచున్నారు ప్రభా. అవన్నీ నాయన నా తండ్రి తల్లిదండ్రులుగా వారి జీవితాలు వేదనకు గురి అవుతున్నారయ్యా. అలాంటి హృదయాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాంటి బిడ్డలందరికీ స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దయామయుడా, దావీదు కుమారుడా, జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పరిస్థితి నుంచి విడుదల తెచ్చండి. వ్యాపారం చేయ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారంలో కొదువు లేకుండా సమృద్ధిని అనుగ్రహించండి. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచు వ్యాపారంలో ఉన్న కొదువులను తీర్చండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సమయోచితమైన జ్ఞానంతో వారిని నింపమని కోరుచున్నాం. వ్యాపారంలో అరువు అరువులను ప్రభ ఏమైనా ఉంటే అవన్నీ తిరిగి వచ్చుటకు సహాయం దయచేయండి. ద్రవ్యము నాయన ఎక్కడ పోకుండా నష్టపోకుండా నాయన సరుకును తక్కువ రేటుకు కొనుగోలు చేసుకొని మంచి లాభానికి అమ్ముకునే శక్తిని వారికి జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం. స్థలాల కోసం వెతుకుచున్నారు, లోన్స్ కోసం నీ సన్నిధిలో మొర అడుగుచున్నారేమో, వారు దేని గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, ఆ ఈవుల చేత వారిని బలపరచమని కోరుచున్నాం. గృహ గృహాలు కట్టుకుంటూ ప్రభా, గృహాలు పూర్తిగాక ప్రభ ఎంతో మంది బిడ్డలు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, లోన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, వారికి లోన్స్ని సిద్ధపరచండి. ఏ బిడ్డలైతే గృహము కట్టక సగములో ఆగిపోయారో వారందరికీ ఆ యొక్క ద్రవ్యాన్ని సేక సిద్ధపరిచి ప్రభా గృహం పూర్తవుటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే నా తండ్రి నీ సన్నిధిలో ప్రతి ఒక్క విషయంలో మొరపెట్టుచు వారి యొక్క ఉద్యోగాల గురించి అడుగుచున్నారు, ఉద్యోగాల గురించి ఇంటర్వ్యూస్కి వెళుచున్న బిడ్డలను భద్రపరచండి. మంచి జాబును సిద్ధపరచండి. శ్రేష్టమైన ఈవులతో బిడ్డలు నింపండి. వాను జాబ్ విషయం ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఒక కార్యము చూడులాగానే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు. మంచి ఇంటర్వ్యూస్లో మంచి ప్యాకేజీలో ఆ బిడ్డకు నాయన జాబ్ వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకుని నడిపించండి. ఏవైనా బిడ్డలు జాబ్ కోల్పోయి ఉన్నారేమో, దానికన్నా శ్రేష్టమైనది మేలుకరమైనది నా తండ్రి ఇస్తాడని ప్రతి ఒక్క బిడ్డలకి నిరీక్షణ నింపని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో. ఫారిన్ కంట్రీలో ఉన్న బిడ్డలు ప్రభా బంటి బాబు జాబ్ విషయం మేలు చేయండి నాయన. సుభాష్ని గారిది, సుమనా గారి ప్రభా, సన్నీ ప్రభా, ప్రణీత్ గారి ప్రభా, వీళ్ళందరూ జాబును సిద్ధపరచండి. వారికి మీరు సమీపంగా ఉండి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. డెలివరీ అయిన ప్రభా బిడ్డలు డెలివరీకి వెళ్ళి చిన్న బిడ్డలు, హాస్పిటల్కి వెళ్ళి చిన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. తల్లి బిడ్డలను సుఖమైన కానుపద దయచేయండి. క్షేమంగా ఉంచి మన కూర్చున్న శీల పట్ల నువ్వు చేసిన కృపను బట్టి నీకు వందనాలు. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. శిరీష భవానీ జాన ఇంకా డెలివరీ అవ్వాలి. శిరీషని జ్ఞాపకం చేసుకో. తనకున్న శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయి. తొంట నొప్పితో ఎంతో బలహీనరాలైనప్పుడు కొంత నెమ్మదినిచ్చి ముట్టి స్వస్థపరచు నాయన. నాయన డెలివరీకి సిద్ధపడుచుండా తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి. పాలు సమృద్ధిగా పుట్టుటకు సహాయం దయచే, బిడ్డ పాలు తాగుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ కీడు, ఏ అపాయాలు, గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయి. అన్ని అవయవములు ఆరోగ్యకరంగా దీర్ఘాయుష్మంతమైన బిడ్డను ఆ బిడ్డ ద్వారా కుటుంబానికి ఆశీర్వాదంగా ఉంటకు సహాయం దయచేయండి. తన నాయన ఏ బలహీనతలు బిడ్డలు దరి చేరకున్నట్లు మీరే సహాయం దయచేయండి ప్రభా. నాయన ఏ గడిబిడులు అపవాది తంత్రములు లయపరచండి ప్రభా. ప్రశాంతంగా డెలివరీ జరుగుటకు సిద్ధపరచండి నాయన. నాయన భవాన్ని జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డ డెలివరీలో కూడా మీరే తోడుగుండి నడిపించండి. ఏ బిడ్డకి నా తండ్రి ఏ అవసరమైనది నువ్వు ఎరిగిన దేవుడు, ప్రతి ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డల అవసరతలు తీర్చండి. వారి కుటుంబంలో సమాధానం లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, అప్పుల బాధలతో బాధపడుచున్నారు, వారి కష్టాన్ని ఆశీర్వదించండి ఆయన. మాతో ప్రార్థన చేస్తున్న బిడ్డల్లో ప్రభు ఏ బిడ్డల బలహీనతతో వేదనతో చెందుతున్న నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారికి స్వస్థతను అనుగ్రహించండి. దావీదు వలె నా తండ్రి నాయన ఆత్మీయంగా బలపరిచే సహవాసం కలిగిన బిడ్డలను మీరు సిద్ధపరచండి. యోనాతాను చేత బ నా తండ్రి దావీదును బలపరిచినట్లుగా ఏ బిడ్డలైతే కుంగిన స్థితిలో లేవనని స్థితిలో ఉన్నారు వారిని ఆత్మీయుల చేత నా తండ్రి వారిని నాయన ఇనుముతో పొదువున పెట్టిన నా తండ్రి నాయన నాయన కత్తివలే వారు నా తండ్రి నీ సన్నిధిలో ఉండే కృపను అనుగ్రహించండి. నీ వాక్యమనే ఉదక స్నానాన్ని, నీ వాక్యమనే ఆయుధాన్ని, రెండంచెల ఖడ్గమును వారు ధరించుకొని ప్రభా ఏ శోధన వచ్చిన నీ వాక్యంతో వారిని ఎదిరించగల శక్తిని ప్రతి బిడ్డలకు నాయన మీరే సిద్ధపరచమని కోరుచున్న మీ రాత్రికాల సమయంలో మా కుటుంబాలను భద్రపరచండి, మా భద్రతను ఇవ్వండి, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఏ కీడు పంచునను తప్పించగలిగిన దేవుడు, బిడ్డలకు ఆరోగ్యాన్ని భర్తకు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు ప్రభా. మా రక్త సంబంధికులు మా కుటుంబంలో ప్రభ ప్రతి బిడ్డలను, బంధువులను, స్నేహితులను ప్రభ దైవజనులను, ప్రతి ఒక్క బిడ్డలని దయగల రెక్కల కింద భద్రపరచండి. రాత్రి సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ ఉంచండి. శ్రేష్టమైన నిద్రను నాయన ప్రతి బిడ్డకు అనుగ్రహించి వేకువజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ప్రార్థిద్దాం. అలాగే దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.